ఓం సాయిరామ్. మన తల్లిదండ్రులను ఈనాడు మనం సంతృప్తిపరిస్తే భవిష్యత్తులో మన పిల్లలు మనకు సంతృప్తిని అందించటానికి ప్రయత్నిస్తారు. తస్మాత్ జాగ్రత్త అంటూ ఈ కథను చెప్తారు సాయి. ఒక ఊళ్ళో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతడు అనేక దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. అతనికి లేకలేక చాలా కాలానికి ఒక కుమారుడు జన్మించాడు. గారాబంగా పెరగటం చేత కుమారుడికి కొంత వయసు వచ్చేటప్పటికీ దుర్బుద్ధులు పెరిగాయి. చెడు సహవాసములు ఎక్కువయ్యాయి. అతడు స్వేచ్ఛకు ఆటంకంగా ఉన్నారని తల్లిదండ్రులను దూరంగా ఉంచాలనుకున్నాడు. ఆస్తినంతా తన స్వాధీనంలోనికి తెచ్చుకుందామని నిశ్చయించుకున్నాడు. ఒకనాడు కుమారుడు తండ్రితో, నాన్న, నీకు వయస్సు మీరింది. ఆస్తి వ్యవహారాలను నీవు ఇక చూడలేవు. ఆస్తిపాస్తులను నాపరం చేస్తే నిన్ను అమ్మను సుఖంగా పోషిస్తూ మీకు ఎటువంటి బాధ లేకుండా నేను చూసుకుంటాను అని తీయటి మాటలు చెప్పి ఒప్పించాడు. పాపం కుమారుని మంచి మాటలను నమ్మి తండ్రి తన సర్వస్వాన్ని కుమారునికి అప్పచెప్పాడు. కొంతకాలం తల్లిదండ్రులను బాగా చూశాడు. ఆ తరువాత వారిద్దరిని ఒక వరండాలో ఉంచి ఒక పళ్ళెము పెట్టి ఆ పళ్ళెములో ఏదో ఇంత తిండి పెట్టడం ప్రారంభించాడు. ఇంకా కొంతకాలం గడిచేటప్పటికి వారిని వరండాలో కూడా ఉండనీయక పెరట్లో ఒక పాక వేసి అక్కడ ఉండమన్నాడు. పొద్దున వండిన ఆహారాన్ని సాయంత్రం, సాయంత్రం వండిన ఆహారాన్ని పొద్దున వారికి పెడుతూ వచ్చాడు. వారు తింటే తిన్నట్లు, లేకపోతే లేదు అన్నట్లు వారి సంగతిని పట్టించుకోవడం మానేశాడు. కొంతకాలానికి ఈ కుమారునికి ఒక కొడుకు పుట్టాడు. ముసలి వారికి మనుమడు కలిగాడు. ఈ మనుమడు ఎప్పుడు నాన్నమ్మ తాతయ్య అంటూ వారి దగ్గరే ఉండేవాడు. అనేక పనులలో మునిగి ఉన్న తండ్రి ఈ విషయం గమనించలేదు. మనుమడు తన తండ్రి వారి నాన్నమ్మను తాతయ్యను చేస్తున్న అన్యాయాన్ని చూసి చాలా బాధపడ్డాడు. కొంత పెరిగిన తరువాత తన తండ్రికి గుణపాఠం నేర్పాలని అనుకున్నాడు. ఒకరోజు నాన్నమ్మ తాతయ్య అన్నం తినే పళ్ళాలను మనుమడు తీసి దాచాడు. ముసలివాని కుమారుడు తన తల్లిదండ్రులకు అన్నం పెట్టడానికి పాత పళ్ళెం కోసం వెతికాడు. ఎక్కడా కనిపించలేదు. పనివారినందరినీ వీళ్ల పళ్ళాలు ఎక్కడ వెళ్ళాయి అని గద్దించాడు. ఎవ్వరూ జవాబు చెప్పలేడు. అప్పుడు మనుమడు తన తండ్రితో, ఏమిటి నాన్న కనపడటం లేదు అంటూ వచ్చాడు. అప్పుడు తండ్రి, మీ తాతకు నాయనమ్మకు అన్నం పెట్టే పళ్ళాలు ఎవరో కాజేశారు. కొత్త పళ్ళాలు కొనటం కోసం నేను డబ్బు వేస్ట్ చెయ్యను. ఎక్కడున్నాయో కొంచెం వెదకరా అన్నాడు. వెంటనే మనుమడు, ఎవరో కాదు నాన్న, నేనే వాటిని తీసి దాచాను అన్నాడు. అప్పుడు తండ్రి, పళ్ళాలు నీకెందుకురా, ఎందుకు దాచావు అన్నాడు. నాన్న, తాత వయసు వచ్చేటప్పటికి నీకు ఆ పళ్ళాలు ఉపయోగపడతాయి. అప్పుడు నేను కొత్తవి నీకోసం కొంటే నా డబ్బు వేస్ట్ అవుతుంది, అందుకని ఇప్పుడే దాచాను అన్నాడు కొడుకు.
తండ్రి ఈ మాటలు విని సిగ్గుపడి తన తప్పును తెలుసుకున్నాడు. తండ్రులను పిల్లలు ప్రతిక్షణం గమనించి వారి చర్యలను అనుకరించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి పెద్దలు తమ బాధ్యతల నిర్వహణలో జాగ్రత్త వర్తించాలి. మన తల్లిదండ్రులను ఈనాడు మనం సంతృప్తిపరిస్తే భవిష్యత్తులో మన పిల్లలు మనకు సంతృప్తిని అందించటానికి ప్రయత్నిస్తారు. Jaisai ram.